హాయ్ ఫ్రెండ్స్, నేను Harika, internationally certified yoga trainer. ఈరోజు మనం ఇర్రెగ్యులర్ పీరియడ్స్ గురించి చూద్దాం. ఋతుక్రమం సరిగ్గా రాదు కదా, దానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు అలాగే యోగాసనాలు ఏంటో చూద్దాం. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేవి చాలా కామన్ అయిపోయినాయి. పీరియడ్ రెగ్యులర్గా రాకపోవడం, 2 నెలలకి లేకపోతే 3 నెలలకి ఒకసారి రావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్. అయితే ఇది దేనివల్ల అయినా కానివ్వండి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల అయినా కానివ్వండి, లేకపోతే ఒబిసిటీ వల్ల, ఫైబ్రాయిడ్స్ వల్ల, దేనివల్ల అయినా కానివ్వండి, ఈ సమస్య ఉన్న వాళ్ళు చేయాల్సిన కొన్ని చక్కటి యోగాసనాలు. ఈ యోగాసనాలు చిన్న ఏజ్ నుంచి కూడా చేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది రాకుండా ఉంటుంది, అలాగే పీరియడ్స్ రెగ్యులర్ అవుతాయి. ఈ యోగాసనాలు కనుక ప్రతిరోజు చేసుకుంటూ ఉంటే చక్కగా పీరియడ్స్ రెగ్యులర్ అవుతాయి. ఫస్ట్ మనం ఆ యోగాసనాలు ఏంటో చూద్దాం. ఇప్పుడు మనం చేసేది భుజంగాసనం. దీనికి ఈ రకంగా మనం నేల మీద పడుకోవాలి. చేతులు అటువైపు ఇటువైపు స్ట్రైట్గా పెట్టి అరచేతుల మీద బ్యాలెన్స్ చేసుకుంటూ నిదానంగా శ్వాస తీసుకుంటూ పైకి, మళ్ళీ శ్వాస వదిలేస్తూ కిందకి, తర్వాత వెనక్కి ఇలాగా వజ్రాసనంలోకి రావాలి. తర్వాత మనం చేయబోయే ఆసనం పర్వతాసనం. దీనికి ఇలా ఈ రకంగా మనం చేతుల మీద బ్యాలెన్స్ చేసుకుంటూ వెనక్కి రావాలి. ఇలా బ్యాలెన్స్డ్గా ఉండాలి. తర్వాత నిదానంగా మళ్ళీ వజ్రాసనంలోకి రావాలి. ఇప్పుడు ఇదే మనం పర్వతాసనంలోంచి భుజంగాసనంకి వెళ్తాం. అది చూడండి, ఈ రకంగా మళ్ళీ నిదానంగా ఇలా, మళ్ళీ ఇలా, మళ్ళీ రెండోసారి ఇలా, ఇలా పర్వతాసనంలో నుంచి భుజంగాసనంకి వెళ్ళటం. అలా 5 నుంచి 6 సార్ల వరకు చేయొచ్చు. ఇది మనకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ నుంచి చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది. తర్వాత మనం చేయబోయేది యోని ముద్ర. దీనికి ఇలాగా హ్యాండ్స్ ఇలా లాక్ చేయాలి, బొటన వేలు ఇలాగ చూపుడు వేలు లాక్ చేయాలి. ఈ రకంగా పెట్టాలి యోని ముద్ర. ఇది ఇలాగా తల మెడ చక్కగా స్ట్రైట్గా పెట్టాలి. శ్వాస తీసుకుంటూ వదులుతూ ఒక 5 నుంచి 15 నిమిషాల వరకు ఉండొచ్చు.
తర్వాత రిలీజ్. ఈ యోని ముద్ర అనేది 5 నుంచి 15 నిమిషాల వరకు ఉండొచ్చు. ఇది హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి చాలా చక్కటి ముద్ర. ఇది 2 సార్లు చేయొచ్చు, పొద్దున్న చేయొచ్చు, అలాగే సాయంత్రం కూడా చేయొచ్చు. ఈ ఆసనాలు చేయడానికి ఖచ్చితంగా పరగడుపునే ఉండాలండి, అది మటుకు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. యోని ముద్ర అయితే ఎప్పుడైనా చేసుకోవచ్చు. అయితే యోని ముద్రలో కూర్చున్నప్పుడు మనం ఇలా నేల మీదైనా కూర్చోవచ్చు, లేకపోతే ఫ్లాట్గా ఉన్న సర్ఫేస్, అది సోఫా అయినా అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు, ఫ్లాట్గా ఉన్న సర్ఫేస్లో కూర్చోవాలి. కూర్చొని యోని ముద్ర 5 నుంచి 15 నిమిషాల వరకు చేయాలి. ఇది హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే మనం చేసిన యోగాసనాలు పర్వతాసనం, భుజంగాసనం. ఈ ఆసనం ఫస్ట్ విడివిడిగా ప్రాక్టీస్ చేసుకోండి. చేసుకొని ఆ రెండు కలిపి చేసుకోవడం, నిదానంగా స్పీడ్ ఫస్ట్ 3 సార్లు, తర్వాత 5 నుంచి 8 సార్లు వరకు ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇలా ప్రతిరోజు కనుక ఈ ముద్ర వేసుకొని ఈ ఆసనాలు చేసుకుంటూ ఉంటే నిదానంగా స్పీడ్ కూడా పెంచుకోవచ్చు ఈ ఆసనాలు. దానివల్ల ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది తగ్గుతుంది. పీరియడ్ రావడానికి, పీరియడ్ రెగ్యులర్ అవడానికి చక్కగా మనకి సహాయపడుతుంది. కాబట్టి ఇది ప్రతిరోజు చేసుకోండి, అన్ని వయసుల వారు చేసుకోవచ్చు. అయితే ఎప్పుడైనా సరే ఇలాంటి ఆసనాల్లోకి వెళ్ళటానికి మీకున్న శారీరక పరిస్థితి, అలాగే మీ ఆరోగ్య సమస్యలు, ఇవి రెండు ఖచ్చితంగా కన్సిడర్ చేసుకోవాలి. అలాగే బాడీ ఫ్లెక్సిబిలిటీ కన్సిడర్ చేసుకొని దానికి సంబంధించిన ప్రొఫెషనల్ సహాయం తీసుకొని మాత్రమే వెళ్ళాలి. ఎందుకంటే ఏ ఆసనంలోకి వెళ్ళడం అయినా సరే, ఏ ఆసనంలోకి వెళ్ళడం అలాగే రావడం అనేది చాలా ముఖ్యం. ఫస్ట్ థింగ్ దానికి ఫాలో అవ్వాల్సిన రూల్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఓకే, ఈ ఆసనాలు కనుక ప్రతిరోజు ఒక 15 నిమిషాలు టైం పడుతుంది, ఈ ఆసనాలు వేసుకోండి. అలాగే ఈ ముద్ర 15 నిమిషాల వరకు వేసుకోవచ్చు. ముద్ర రోజుకి 2 సార్లు వేయాలి. సో దీనివల్ల ఏంటంటే మనకి నిదానంగా పీరియడ్స్ అనేవి రెగ్యులర్ అవుతూ ఉంటాయి. అలాగే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లం అనేది తగ్గుతూ వస్తుంది. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.